టైం పదిగా వస్తున్నా ఇంకా నిద్రపోలేదమ్మా ఇద్దరు రావటం లేదన్నయ్య కళ్ళు మూసి పడుకుంటే అదే వస్తున్నాం రావటం లేదు అమ్మే అమ్మే నువ్వు మంచి పాట పాడు అది వింటూ నిద్రపోతా పాట నేను పాడనయ్య ప్లీజ్ అది కాదమ్మా నేను పాట పాడితే నీకు నిద్ర రాకపోగా చుట్టుపక్కల నిద్రపోయేవాళ్ళు కూడా లేచి కూర్చుంటారు అప్పుడు వాళ్ళకి మనకు యుద్ధం వస్తుంది అయితే లక్ష్మమ్మ నేను పాడతానమ్మా కరెక్ట్ నువ్వే పాడాలి మంగళ పాట ఆపుకుపోతే ఈ జన్మకి నాకు నిద్ర రాదు నన్ను నిద్రపుచ్చుతానని నువ్వు నిద్రపోయావా నేను పోయింది నిద్రలో కాదమ్మా నీ బంగారు భవిష్యత్తులోకి गुड नाइट गुड नाइट హలో నేను డాక్టర్ ఆనంద్ మాట్లాడుతున్నాను సారీ టు డిస్టర్బ్నంద్ ఇప్పుడే నర్సింగ్ హోమ్ నుంచి ఫోన్ వచ్చింది ఆలస్యం చేయకుండా వెంటనే బ్రెయిన్ ఆపరేషన్ ఓట్ చేయాలి మీరు కాస్త నా పక్కన ఉంటే నాకు కొండంత ధైర్యంగా ఉంటుంది డాక్టర్ అరే ఆపరేషన్ ఎక్కడా నీ నర్సింగ్ హోమ్లోనే కదా ఓకే ఐదు నిమిషాలు అక్కడ ఉంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఏం లేదు అర్జెంట్గా రమ్మనే హాస్పిటల్ నుంచి టెలిఫోన్ వచ్చింది నేను వెళ్తున్నాను లక్ష్మి వెళ్ళికి వచ్చారీ చెప్ప తల్పేస్తాను